ఎంఆర్ఓ గారికి అండ్ ఎస్ఐ గారికి ఇద్దరికి అవకాశం ఇవ్వలేదు, తప్పుగా అనుకోవద్దు. ఆల్రెడీ పిల్లలు పాపం ఎండలో నా వల్ల ఆలస్యమైంది, ఇంకా ఇంకా మరీ ఆలస్యం ఎందుకని ఉద్దేశంతో త్వరగా ముగిద్దామని మాట్లాడతాను. నేను కూడా రెండే రెండు అంశాలు చెప్పి ముగిస్తాను. ఒక స్పోర్టివ్ స్పిరిట్ కంటే ఏదన్నా ఇప్పుడు పిల్లలు చాలామంది ఏదన్నా చిన్న సమస్య రాగానే సూసైడ్ చేసుకోవటం, లేకపోతే ఇంట్లో నుంచి పారిపోవటం, రకరకాల ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళకు ఓటమిని అంగీకరించేటటువంటి ఆ, ఆ, ధైర్యం, మళ్ళీ ఓడిపోయినా మళ్ళీ గెలవగలగమనేటటువంటి ఆలోచన లేకపోవటం వల్లే ఈరోజు అటువంటి సమస్యలు మనం చూస్తూ ఉన్నాం. హండ్రెడ్ పర్సెంట్ ఈ క్రీడల ద్వారా, ఆటల ద్వారా ఒక గేమ్ ఓడిపోతే మళ్ళీ కసిగా నెక్స్ట్ గేమ్ ఎలా గెలవాలనే ఆలోచన చేసి మళ్ళీ గెలవటానికి ప్రయత్నం చేస్తాం. కాబట్టి అప్పటి నుంచి ఆ స్పోర్టివ్ స్పిరిట్ అనే కాన్ఫిడెన్స్ లెవెల్స్ అవన్నీ కూడా అలవాటు అవుతాయి. లైఫ్లో ఏదన్నా ఒక ఎడ్యుకేషన్లో ఫెయిల్ అయినా, ఒక బిజినెస్లో ఫెయిల్ అయినా, ఒక జాబ్లో ఫెయిల్ అయినా కూడా మళ్ళీ సాధించగలగనేటటువంటి ఆలోచన విధానం ఎవరైతే చిన్నప్పటి నుంచి ఈ క్రీడల్లో పార్టిసిపేట్ చేసి ఉంటారో వాళ్ళకు ఉంటుంది. కాబట్టి ఆటల యొక్క ప్రాధాన్యత అది.